చిన్ననాడు నేను సిక్కుడు పెడితే గురూజీ కుడాయి గురూజీ కుడాయి గొర్రెలెత్తి కాసు గురూజీ కుడాయి.
కొంచెం గట్టిగా వాడు.
ఆనాడు నా బిడ్డ ఆనాడు నా బిడ్డ అని అంబు పెడితే అల్లి బిల్లై కాసే అల్లి బిల్లై కాసే అని అంబు చెట్టు అల్లి బిల్లై కాసే. దండి వారిళ్ళల్లా ధనమున్నదని ధనమున్నదని నన్ను ధనమున్నదని నన్ను ధర పోసినవా ధనమున్నదని నన్ను. దండి వారిళ్ళల్లా ధనము తెలుసునే ధనము తెలుసు గాని ధనము తెలుసు గాని గుణము తెలువదే ధనము తెలుసు గాని.
గుండ్రంగా కొమ్ములే అంటే దాని తలకాయ ఇరిగింది.
పచ్చి చేపల కూర తిన్నావా తండ్రి పడబడ్డా కొంపల్లా పడబడ్డా కొంపల్లా నన్నిచ్చినావా పడబడ్డా కొంపల్లా.
చిన్న దుడ్డే.
పచ్చి చేపల కూర తినలేదే బిడ్డ పడబడ్డా కొంపని పడబడ్డా కొంపని తెలియపాయనే పడబడ్డా కొంపని. నల్ల వంకాయలు తిన్నావా తండ్రి నల్ల మకపోనికి నల్ల మకపోనికి నన్నిచ్చినావా నల్ల మకపోనికి. అడివిల్లలని ఎందేశ పడకే అడివిల్లలని ఎందేశ పడకే అంశదూది పరుపు అంశదూది పరుపు కలిగి ఉన్నదే అంశదూది పరుపు. మొగోళ్ళు ఉన్నారని మొగోళ్ళు మొగోళ్ళగన్నావా మొక్కుకున్నావా మొతుకుల్లా రగళ్ళు మొతుకుల్లా రగళ్ళు గుత్తగొన్నావా మొతుకుల్లా రగళ్ళు. అడివిల్లల తల్లి నిల్లకెళ్ళుతే యమస చీకటి యమస చీకటి అబాయి మీనా అమస చీకటి. కొడుకుల్లా గల్లా తల్లి నీళ్ళకెళ్ళుతే కోరి ఎన్నెలగాసు కోరి ఎన్నెలగాసు కోనేరు మీద కోరి ఎన్నెలగాసు. అడ్లు దంచిన పొట్టు చిరిపెంట పాలు ఆత్మగల బిడ్డలు ఆత్మగల బిడ్డలు అత్తవారి పాలు ఆత్మగల బిడ్డలు. టిల్లు అంటే భయపడ్డా బిడ్డ చీకటి చింతల్లా చీకటి చింతల్లా చిరి చెట్ల వందే చీకటి చింతల్లా.